హలో ఇంటర్లింక్ ఫ్యామిలీ మెంబర్స్, ఈరోజు అయితే మనకి ఒక పోస్ట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఇది అఫీషియల్ పోస్ట్ అండి. దీంట్లో కొన్ని విషయాలు అయితే చెప్తున్నారు ఇంటర్లింక్ బ్లాక్ చైన్ నెట్వర్క్ గురించి. కాబట్టి దీంట్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మైటైర్కి సంబంధించి రెండవ యాప్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల. ఆ వీడియో నేనైతే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో కోసం మీరు డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, నేను లింక్ అక్కడ ఇస్తాను. ఎందుకంటే ఇవన్నీ తెలుసుకోవాలండి మైటైర్ యూజర్స్ కూడా, అందుకే నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ ఇంటర్లింక్ సంబంధించి చూసుకున్నట్లయితే ఇంటర్లింక్ బ్లాక్ చైన్ నెట్వర్క్ సంబంధించి మనకి కొన్ని విషయాలు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఇంటర్లింక్ అసలు ఏమిటి అనేది ఇక్కడ కొంచెం మనకైతే డెఫినేషన్ లాగైతే ఇస్తున్నారు. ఇది కేవలం ఒక యాప్ కాదు, ఇంకా బ్లాక్ చైన్ కూడా కాదు. రియల్ హ్యూమన్స్ను బ్లాక్ చైన్కి కనెక్ట్ చేసే ఒక కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని అయితే చెప్తున్నారు అనమాట. ఇతర బ్లాక్ చైన్స్తో పోలిస్తే వ్యాలెట్స్ కోసం కానీ ట్రాన్సాక్షన్స్ కోసం కానీ మిగతా వాటితో పోలిస్తే ఇది చాలా బెటర్గా ఉంటుందని అయితే చెప్తున్నారు. కానీ ఇంటర్లింక్ మనుషుల కోసం నిజమైనటువంటి వ్యక్తులను హ్యూమన్ నోట్స్గా కనెక్ట్ చేస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే దీంట్లో మనకు కూడా ఒక భాగం అనేది ఉంటుంది ఈ నెట్వర్క్లో అనేది చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ హ్యూమన్ నోట్స్ అంటే ఏంటి అనేది ఇక్కడ చూద్దాం. ఏ వెరిఫికేషన్ ద్వారా రియల్ ఫేస్ స్కాన్ చేసినటువంటి రియల్ హ్యూమన్స్ అనమాట హ్యూమన్ నోట్స్ అంటే. అంటే మనం యాప్ ఓపెన్ చేసినప్పుడల్లా అంటే రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు వెరిఫై చేసుకోమంటారు కదా, అలాగా వెరిఫై చేసినటువంటి రియల్ ఫేస్ స్కాన్ చేసినటువంటి హ్యూమన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళనే హ్యూమన్ నోట్స్ అంటారు. అంటే ఇక్కడ ఫేక్ అకౌంట్స్ అయితే ఉండవు, ఓన్లీ జెన్యున్ మాత్రమే ఉంటుంది. ఇంకా ప్రతి హ్యూమన్ నోట్కి ఒక రియల్ వ్యక్తిని కూడా సూచిస్తుందని అయితే చెప్తున్నారు. మరింత మంది హ్యూమన్ నోట్స్ జాయిన్ అయినట్లయితే నెట్వర్క్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుందని అయితే చెప్తున్నారు. అసలు ఇంటర్లింక్ అనేది ఎందుకు స్పెషల్ అనేది చూద్దాం. ట్రస్ట్ బ్లాక్ చైన్లో బిల్డ్ ఇన్ ఉంటుందన్నమాట, అంటే నేటివ్ ట్రస్ట్ అనేది ఉంటుంది. ఇంకా నెట్వర్క్ ఫేక్ యాక్టివిటీని, బాట్స్ని, ఆర్టిఫిషియల్ ఫా ఫార్మింగ్ని ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఉండవని అయితే చెప్తున్నారు. ఇంకా నెట్వర్క్ వాల్యూ కంప్లీట్గా రియల్ హ్యూమన్ యాక్టివిటీ మీదే డిపెండ్ అయి ఉంటుంది. అంటే మనం మైనింగ్ చేస్తేనే అది గ్రోత్ పెరుగుతుంది, మనం పట్టించుకోకపోతే అది ఆగిపోతుంది అని అయితే చెప్తున్నారు. ఓన్లీ మన మీదే డిపెండ్ అయి ఉంటుంది ఇంటర్లింక్ అని అయితే చెప్తున్నారు అనమాట.
ఇంకా ఇంటర్లింక్ వాళ్ళ లక్ష్యం ఏంటి అనేది చెప్తున్నారు ఇక్కడ. ఒక వన్ బిలియన్ అంటే వంద కోట్లు రియల్ యూజర్స్ని ఒకే హ్యూమన్ నెట్వర్క్కి కనెక్ట్ చేయడం అని అయితే చెప్తున్నారు. అందులో ఐడెంటిటీ బ్లాక్ చైన్ పై వెరిఫై అయ్యి ఉండాలి, పేమెంట్స్ ఫాస్ట్గా గ్లోబల్ అవ్వాలి, టోకెన్ వాల్యూ నిజమైనటువంటి మనుషుల యాక్టివిటీని, ప్రొడక్టివిటీని వీటి మీద ఆధారపడి ఉండాలని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ వాళ్ళ లక్ష్యం ఏంటని చెప్పేశారండి, ఒక బిలియన్ వంద కోట్లు రియల్ యూజర్స్ని ఒకే హ్యూమన్ నెట్వర్క్లోకి కనెక్ట్ చేయడం అనేది వాళ్ళ యొక్క లక్ష్యం అనేది ఇక్కడ క్లియర్గా అయితే చెప్తున్నారనమాట. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఎంతమంది అయ్యారండి ఇంటర్లింక్లో? ఫోర్ మిలియన్ ప్లస్ అంటే నలభై లక్షల మంది. వీళ్ళ టార్గెట్ అంతా వంద కోట్ల మంది. కాబట్టి వంద కోట్ల జనం ఎవరైతే ఉంటారో ఈ ప్రపంచంలో వాళ్ళందరినీ కూడా ఇంటర్లింక్లో కనెక్ట్ చేయాలని ఒక ఉద్దేశం, ఒక టార్గెట్ అయితే వీళ్ళకు ఉందని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంటర్లింక్ బ్లాక్ చైన్ ఏం ఏమి డిజైన్ చేయబడింది అంటే దీంట్లో బ్లాక్ చైన్కి సంబంధించి ఇంటర్లింక్లో అసలు ఏమేమి డిజైన్ చేశారని అయితే మనకి ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఏమేం చేశారంటే రియల్ వరల్డ్ వరల్డ్కి సంబంధించి ఫాస్ట్ అండ్ చీప్ పేమెంట్స్ కోసం, అంటే ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఫాస్ట్గా జరిగే విధంగా, అంతేకాకుండా చీప్ అంటే ఏంటంటే గ్యాస్ ఫీ కానీ ట్రాన్సాక్షన్ ఫీజు కానీ చాలా తక్కువ పడే విధంగా, ఇంకా అంతేకాకుండా మొబైల్ ఫస్ట్ ఎకోసిస్టమ్ అంటే ఇక్కడ ట్రేడ్ చేసేటప్పుడు కానీ స్వాప్ చేసేటప్పుడు కానీ ట్రాన్సాక్షన్స్ అప్పుడు కానీ చాలా ఫాస్ట్గా ఉండేటటువంటి ఎకోసిస్టమ్ని అయితే వీళ్ళు తయారు చేశారని అయితే చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా మర్చెంట్స్ డిజిటల్ పేమెంట్స్ అంగీకరించేందుకు, అంటే మర్చెంట్స్ అంటే మీకు తెలుసా అండి? అక్కడ నేను కొన్ని విషయాలు చెప్తాను మీకు. ఇట్లాగా క్రిప్టోకి సంబంధించి కానీ డిజిటల్ పే పేమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి పేమెంట్ చేసేటప్పుడు మర్చెంట్ అని చెప్పేసి వేరే వాళ్ళ నేమ్స్ అయితే మనకి కనిపిస్తాయి అన్నమాట. కానీ అమౌంట్ మాత్రం వీళ్ళకే వెళ్తాయి, మనం చేసిన అమౌంట్. వాళ్ళది ఏంటంటే వాళ్ళు అంగీకరిస్తారు డైరెక్ట్గా వీళ్ళకి వెళ్ళకుండా అనమాట. ఎందుకు డైరెక్ట్గా వీళ్ళకి వెళ్ళకుండా వాళ్ళ పేర్లు ఎందుకు యూజ్ చేసుకుంటున్నారు అంటే మర్చెంట్స్ యూజ్ చేసుకుంటేనే అది స్కామ్ లెక్కలోకి వెళ్ళకుండా ఉంటుంది. లేకపోతే అన్ని ట్రాన్సాక్షన్స్ వీళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి ఏంటని చెప్పేసి స్కామ్ లెక్కలోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. అందుకే ఇలాగైతే చేస్తారనమాట. కాబట్టి ఇంటర్లింక్లో మర్చెంట్స్ కూడా అంగీకరించే విధంగా పేమెంట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్తున్నారు. ఇంకా కొత్త ఏ క్రెడిట్ లేయర్ అనేది రాబోతుందని అయితే చెప్తున్నారనమాట. ఇంకా ఇది ఎందుకని మనకి ఇక్కడ పెద్ద విషయం అనేది ఏంటి అనేది ఇక్కడ చెప్తున్నారు. బ్లాక్ చైన్ను మొదటిసారి రియల్ హ్యూమన్ యాక్టివిటీతో కనెక్ట్ చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. కేవలం క్రిప్టో వ్యాలెట్స్ మాత్రమే కాదు, హ్యూమన్స్ ట్రస్ట్ రియల్ యూటిలిటీ కలిగినటువంటి తొలి బ్లాక్ చైన్ అని అయితే చెప్తున్నారనమాట. ఇప్పుడు వరకు కూడా బాట్స్ ఉండేవండి బ్లాక్ చైన్ బ్లాక్ చైన్లో చూసుకున్నట్లయితే. కానీ ఇప్పటి నుంచి రియల్ హ్యూమన్స్ కూడా ఎంటర్ అయినటువంటి, కనెక్ట్ అయినటువంటి మొట్టమొదటిసారి బ్లాక్ చైన్ నెట్వర్క్ మన ఇంటర్లింక్దే అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇది చాలా బాగుండబోతుంది ఫ్యూచర్లో. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే వన్ బిలియన్ హ్యూమన్ నోట్స్ అనేది ఏమిటి అనేది ఇక్కడ చెప్తున్నారు. వన్ బిలియన్ అంటే ఇందాక మనం చూసాం కదా, వన్ బిలియన్ అని చెప్పేసి వంద కోట్లు. ఇది కేవలం డ్రీమ్ మాత్రమే కాదు, ఇది ఇంటర్లింక్ యొక్క రివీల్డ్ రోడ్ మ్యాప్. అంటే వాళ్ళ టార్గెట్ని మనకి చెప్పేశారు. ఇలాగా జాయిన్ అయ్యే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా నెట్వర్క్లో ఒక లివింగ్ పార్ట్ ఆఫ్ చైన్ అనేది కలిగి ఉంటారని అయితే చెప్తున్నారు. వారు ఏమేం చెప్తున్నారంటే క్లెయిమ్ గురించి, ఇంటర్లింక్ ప్రపంచంలో మొదటి హ్యూమన్ పవర్డ్ బ్లాక్ చైన్గా ఉండబోతుంది, రియల్ ఐడెంటిటీ ఉంట ఉండబోతుంది, ట్రస్ట్ ఉండబోతుంది, రియల్ అడాప్షన్ ఉండబోతుంది, గ్లోబల్ స్కేల్ అనేది ఉండబోతుంది అని అయితే చెప్తున్నారనమాట. ఓవరాల్గా వాళ్ళ టార్గెట్ అయితే చెప్పారు కదండి, ఒక వంద కోట్ల మందిని ఇంటర్లింక్లో కనెక్ట్ చేయడం అనేది వీళ్ళ డ్రీమ్గా అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా నిన్నటి వీడియోలో చూసుకున్నట్లయితే మూన్ మూన్ షీట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. ఆ మూన్ షీట్కి సంబంధించి చూసుకుంటే మనకి చాలా విషయాలు అయితే తెలుస్తున్నాయి. లిస్టింగ్ అయిన తర్వాత మనకి ప్రైస్ అనేది ఎంత ఉండబోతుంది ఏంటని చెప్పేసి ఆ లెక్కలో చూసుకున్నా చాలా అమౌంట్ అయితే మనం తీసుకుంటామండి. ఇప్పుడైనా సరే లేట్ ఏం లేదు, ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో చూస్తే చాలామంది ప్రమోషన్ అయితే చేస్తున్నారు ఇంటర్లింక్లకు సంబంధించి. ఇన్స్టాగ్రామ్లో చూసుకుంటే సింధు క్రిప్టో వరల్డ్కి సంబంధించి ఆల్రెడీ ఒక ఇన్స్టా పేజ్ అయితే ఉంది కదండి. మీకు షార్ట్స్ కనుక ఇష్టమైనట్లయితే, అంటే ఇంత లెంతీ వీడియో కంటే చిన్న షార్ట్లో మీకు కొన్ని కొన్ని ఇన్ఫర్మేటివ్ విషయాలు అయితే చెప్తాను. అది ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కామెంట్స్లో తెలియజేయండి. నేను షార్ట్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను మళ్ళీ. ఆ ఇన్స్టా పేజ్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇంటర్లింక్ గురించి కొన్ని కొన్ని విషయాలు అయితే షార్ట్స్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మన హెచ్సిఎస్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనం వ్యాలెట్ క్రియేట్ చేసుకొని దాంట్లో ఎంతో కొంత యాక్టివిటీ అయితే చేయాలి, మనం స్పిన్స్ కానీ ఏదో ఒకటి. కాబట్టి క్రియేట్ చేసుకున్న వాళ్ళు వెంటనే క్రియేట్ చేసుకోండి. ఇంకా ఇంటర్లింక్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఇంకా ఇంటర్లింక్లో గేమ్స్ అయితే ఉన్నాయి కదండి, ఫ్రూట్ కటింగ్ ఇలాంటి చిన్న చిన్న సింపుల్ గేమ్స్ అయితే ఉన్నాయి అన్నమాట. మీరు అలా కూడా పర్ వీక్ వచ్చేసి ఒక two thousand to three thousand టోకెన్స్ని మీరు సంపాదించుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి గేమ్స్ కూడా ఆడుతూ ఉండండి. మన హెచ్సిఎస్ స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది గేమ్స్ ఆడటం వల్ల కూడా. ఇదైతే చాలామందికి తెలియదు కాబట్టి అయితే చెప్తున్నానండి. గేమ్స్ ఆడుతూ కూడా పర్ వీక్ వచ్చేసి ఒక రెండు వేల టోకెన్స్ మనం గెలుచుకునే అవకాశం అయితే ఉందన్నమాట. గేమ్స్ కూడా చాలా సింపుల్గానే ఉన్నాయి. ఫ్రూట్ కటర్ తెలుసు కదండి, చాలా సింపుల్ అనమాట అదైతే. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుట్బాల్ ఇలా కూడా ఉన్నాయన్నమాట మిగతా, అవి కూడా మనం ప్లే చేయొచ్చు.
మైటైర్కి సంబంధించి మాత్రం ఆ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు వరకు మీరు చేసిన యాక్టివిటీ అనేది డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల ఆప్షన్స్ కనుక మీరు చేయకపోతే మొత్తం డిలీట్ అయిపోతాయి, యాపే డిలీట్ అయిపోతుంది. కాబట్టి ఇదైతే గమనించండి. ఆ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి, వెంటనే చూడండి. ఇంకా ఏదైతే సింధు క్రిప్టో వరల్డ్కి సంబంధించి అఫీషియల్ వాట్సాప్ ఛానల్ ఉంది కదా, దాంట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో అయితే అన్ని మైనింగ్ యాప్స్ గురించి కూడా నేను ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను కాబట్టి ఆ వీడియో ఆ ఛానల్లో పెడుతూ ఉంటాను, వాట్సాప్ ఛానల్లో. మీరు వాట్సాప్ యూజ్ చేస్తుంటారు కాబట్టి మీకు సింపుల్గా ఉంటుంది యూజ్ చేయడానికి. కాబట్టి వెంటనే జాయిన్ అవ్వండి. లింక్స్ మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.